నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కావలి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం YSRCP ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దిన కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే నివాసం నుండి నిరసన పాదయాత్ర ఆర్డీఓ ఆఫీసు వరకు సాగింది. అనంతరం ఆర్డీఓ వినతిపత్రం అందజేశారు. ఈ పాదయాత్రలో YSRCP భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ఏడాది పాలనలో సాధించేది ఏమీ లేదని, సూపర్ 6 అమలు కాలేదని, రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబును మించిన వారు ఎవరూ ఉండరని, రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని హర్షం వ్యక్తం చేశారు.
సినిమా బాగుందా అంటే ఎవరు పాపం బాగానట్టుంది మీకు, అందుకే ఎవరు చెప్పగా. ఆ సినిమాకి సంబంధించి రేపు ఉదయం 11 గంటలకి మా ఇంటికాడ ఇంకో సినిమా పెడుతున్నాం. ఆ సినిమాలో చూపిస్తాం మేము కూడా. ఆ సినిమాలో మేము చెప్తాం, మేమంతా అంత చంద్రబాబు నాయుడు కాక హైటెక్ సీఎం కాదు, ఇక్కడ హైటెక్ ఎమ్మెల్యే కాదు. మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యే ఇంతకు ముందు. కాకపోతే ఇప్పుడు మాజీగా అయ్యాం. అయినా కూడా మాకు బాధ లేదు, సంతోషమే. మా ప్రజల కోసం ఏం చేశాము ప్రతి ఒక్కరు మేము చేస్తాం. ఎందుకంటే ఏదైనా ఒక సంవత్సరం ఏంటంటే మేమేమి చేసామని చెప్పాలా, ఏ విధంగా బోధ జరగాల, ప్రతిపక్షాల మీద ఏ విధంగా జరగాల, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, ఇవి కాదు. నేను ఏమి చేశాను, నేను ఈరోజు ప్రజలు నాకు 30,000 మెజార్టీ ఇచ్చారు, నేను ఏమి చేశాను, ప్రజలకు ఏం చేశాను అనేది చెప్పిన వాడే ఎమ్మెల్యే అవుతాడు. అందుకే ఈరోజు చూస్తున్నారు జనాలు స్పందన ఎట్టుందో. కాబట్టి ఆ సినిమా క్రాఫ్ రేపు జరగబోయే సినిమా చాలా బాగుంటుంది. అందరండి ఉన్న అధికారులు కూడా పంపించాల్సిందిగా తెలియజేయడమైంది. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించండి. గతంలో గత ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన వాగ్దానాలన్నీ 100% ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వారు ఏ విధంగా నెరవేర్చారో, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడో అర్థం చేసుకోవాలి. ఈ అబద్ధాలు చెప్పే దాంట్లో అగ్రస్థానంలో ఈ తెలుగుదేశం నాయకులు చాలా చక్కగా చెబుతూ ఉంటారు. వాటిని నమ్మి మీరు రెండోసారి కూడా మోసపోయారు. ఇంకా మీదట మోసపోవద్దని చెప్పేదానికే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెన్నుపోటు దినాన్ని ఆర్డీఓ గారు స్పందించారు, తప్పకుండా పై అధికారికి తెలియజేస్తామన్నారు. కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గ్రహించి తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మా కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you, thank you much. జై జగన్, జై జగన్, జై జగన్.